గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట యాభైవ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. మన కొరకు ఎంతోమంది మహర్షులు ఎన్నో సాధనలు చేసి వారు సాధించినటువంటి తపశ్శక్తినంతా కూడా మన కోసం దారపోశారు. మనం వెతుకుతున్నాం, ఎక్కడున్నాడు దేవుడు, ఎక్కడున్నాడు దేవుడని. వాళ్ళు దాన్ని సాధించి దేవుణ్ణి ఎతకాల్సిన పని లేదు నాయనా, నువ్వే దేవుడివి, నువ్వే బ్రహ్మవి అని చెప్తూ మనకి ఎన్నో ఎంతో జ్ఞానాన్ని అందిస్తూ ఉన్నారు. బ్రహ్మాన్ని తెలుసుకునే నీవు బ్రహ్మం అయ్యే ఉన్నావు. అది అర్థం కావట్లా మనకి. గురువాక్యమును అందించిన వారు మాత్రమే అది చెప్పగలరు. వారు సాధించినటువంటి తపశ్శక్తి మొత్తం కూడా మనకి అందించి మనల్ని ఒక మార్గంలో తిప్పుతూ ఉన్నారు. ఏది తెలుసుకున్నా నీకన్నా అన్యంగా ఉన్నదాన్ని తెలుసుకుంటావు తప్ప నిన్ను నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నాకన్నీ తెలుసు, ఈ ప్రపంచంలో అన్నీ ఏ కనపడుతున్నాయో అవన్నీ కూడా నాకు తెలుసు అంటున్నావు. కానీ ఆ తెలుసుకునేవాడు ఎవరు? నీవే. నిన్ను నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఎప్పుడైతే నీకు అర్థమైందో దానికోసం వెతకవు కదా, మరి దేనికోసం వెతుకుతావు నువ్వు? ఇది కొత్తగా వచ్చేది కాదు, మనం కష్టపడి సాధించేది కాదు, ఉన్నదే ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవటమే బ్రహ్మజ్ఞానం అంటారు దాన్ని. దీన్ని సాంప్రదాయంగా మహర్షులు మనకి చెప్పారు. ఇది ఎంతోమంది మహర్షులు మనకు సాంప్రదాయ సిద్ధంగా మనకి దీన్ని అందించారు. గురువులు తమ జీవితాన్ని పణంగా పెట్టి మనకు అందించారు. ఇది ప్రశాంతి లేని వారికి ఇది చెప్పకూడదు అంటున్నారు. నీలో ఎప్పుడు అశాంతే, అశాంతి ఉన్నవాడికి చెప్తే ఎక్కదు కదా. ప్రాపంచిక సుఖాలతో పెనవేసుకొని ఉన్నావు. నిన్ను బాహ్య ప్రపంచాన్ని తీసుకెళ్లాలంటే ఎవరి వల్ల కాదు. అందువల్ల వెయ్యి గ్రంథాల సారం ఒకే ఒక పుస్తకం, ఉపదేశ సహస్రి అనే ఒక పుస్తకం ఉంది, ఒక గ్రంథం. ఆ గ్రంథాన్ని శంకరాచార్యులు వారు రచించారు. ఆయన రచించిన దాంట్లో ఏం చెప్పారంటే, గురుభక్తి లేని వారికి, పూర్ణ వైరాగ్యం లేని వారికి, నిరంతర సాధన చే చేయని వారికి, సత్వగుణ ప్రధానమైన లేని వారికి మాత్రం దీన్ని చెప్పకూడదు. గురువు అంటే విశ్వాసం లేదు, వైరాగ్యమేదో అప్పటికప్పుడు వచ్చి పోతూ ఉంటుంది. ఏ ఉపన్యాసాలు ప్రవచనాలు వింటారేయో మహాత్ముల యొక్క వాక్యాలు విని ఓ ఇదంతా మాయాన్ని తెలుసుకున్నట్టుగా అనుకోని వైరాగ్యంగా నేను కూడా జీవించాలి అందరిలాగా కాకుండా అని బయటికి వెళ్ళంలోనే మళ్ళీ ఈ ప్రపంచంలో పడిపోతున్నావు. సాధన చెయ్యాలని తలంచుతున్నాడు గట్టిగా, ఒక మండల దీక్ష ఒక ముప్ప నలభై రోజులు చేస్తాడు, నలభై ఒక్క రోజు ఆపేస్తాడు. దానివల్ల ఏంటి, ఆ నలభై రోజులు నీ సత్వగుణం ఏర్పడింది. కానీ నలభై ఒక రోజు దుర్వ్యసనాలకి ఎప్పుడైతే బానిస అయిపోయావో ఆ మొత్తం కూడా వృధా అయిపోయింది. సత్వగుణం లేని వాళ్ళు దీన్ని తయారు చేసుకోలేరు, చాలా కష్టం. కానీ ఇష్టంగా చేస్తే మాత్రం చాలా తేలిక. ఒక ఆరోగ్యం లేదు నీకు, ఎలా దాన్ని పొందుతున్నావు? ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తున్నావు. ఏ డాక్టర్ దగ్గరికి నీకు ఏ సమస్య ఉన్నదో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తావు. ఏ డాక్టర్ దగ్గర పెడితే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళవు. కంటి సమస్య ఉంది, కంటి డాక్టర్కి వెళ్తావు. చెవి సమస్య ఉంది, చెవి చెవి డాక్టర్ దగ్గరికి వెళ్తావు. గుండె సంబంధించిన సమస్య ఉంటే గుండె దగ్గరికి వెళ్తావు. అలానే ఈ దేహంలో ఉన్నటువంటి ఏ సమస్య వచ్చినా కూడా ఏదో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం పరిష్కారం చేసుకుంటూ ఉన్నాం. దానివల్ల ఏంటి, సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది. ధనం లేకపోతే దాన్ని ఏదో విధంగా ప్రయత్ని ప్రయత్నించి దా ధనాన్ని పొందుతున్నాం. మరి ఏది పొందాలన్నా కూడా కష్టపడాలి. కష్టపడకుండా ఏది రాదు కదా. ప్రయత్నించితే నువ్వు నువ్వు ప్రయత్నించాలి కానీ నీకు అన్నీ లభ్యమవుతాయి. రాని జ్ఞానం లేదు, పోని అజ్ఞానం లేదు. ఎప్పుడైతే అజ్ఞానం అనేది ఉన్నదో జ్ఞానం అనేది వచ్చిన వెంటనే పారిపోద్ది. అది ఒక క్షణం కూడా ఉండదు. అది నీ ప్రయత్నం, నీ కృషి వలనే. ఈ రెండు ఉంటే చాలు. ఇంకా భగవత్ కృప కూడా ఉండాలి.
గుండ్రు గురువుని తండ్రి కన్నా గొప్పవాడుగా పూజించాలి. ఎందుకని? తండ్రి దేహం ఇస్తాడు, గురువు దేహం లేకుండా చేస్తాడు. తండ్రి ఇస్తే దేహం వస్తుంది, మళ్ళీ నీకు దేహం కావాలా వద్దా ఒక నిర్ణయం తీసుకోవాలి. మరి అది ఎలా సాధ్యమవుతుంది? అది ఒక్క గురువు ద్వారానే సాధ్యమవుతుంది. ఏ గురువు? సద్గురువు. వైరాగ్యం పుష్కలంగా లేకపోతే నిష్ఫలం. అప్పుడప్పుడు వచ్చే వైరాగ్యం కాదు, తాత్కాలిక వైరాగ్యం కాదు, సంపూర్ణ వైరాగ్యం వచ్చినప్పుడే నీకు అది లభిస్తుంది. బ్రహ్మరథం, బ్రహ్మదర్శనం పొందాలంటే నువ్వు ఎంత కృషి చేయాలి? ధనం కావాలంటే ఎంతో కృషి చేస్తే డబ్బు వస్తుంది, సరాసరి రాదు కదా నీకు. మరి అలానే బ్రహ్మదర్శనం కావాలంటే ఎంతో కష్టపడాలి. పరమేశ్వరుడి మీద ఉత్కృష్టమైన భక్తి ఉండాలి. ఇంకొకటి అవసరం లేదు నాకు, నీవు తప్ప నాకు వద్దు, ఏది ఇచ్చినా ఈ ప్రపంచం మొత్తం రాసిచ్చినా కూడా నీకు నాకు వద్దు. ఎప్పుడైతే అలా చెప్పగలవో సంపూర్ణ వైరాగ్యం వచ్చినట్టే. మరి భగవంతుని మీద ఏ భక్తి ఉన్నదో అంతకన్నా ఎక్కువగా సద్గురు మీద ఉండాలి. అప్పుడే ఆ భగవంతుడే నీకు గురు రూపంలో వస్తాడు. నువ్వు వెతకాల్సిన పని లేదు, నువ్వు వెతుకుతున్నావు. మనం వెతుకులాటలో ఉన్నాం ఇప్పటికి కూడా. ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అంటే ఎక్కడ వెతుకుతున్నాం. మరి ఆ గురు రూపంలోనే భగవంతుడు వచ్చి నీకు ఎన్ని కూడా విశదీకరించి చెప్తూ ఉంటాడు. అజ్ఞానికి, అహంకారికి వీళ్ళిద్దరికి కూడా ఇద్దరు గురువును గుర్తించలేరు. గురువు ఎదురుగా ఉన్నా కూడా అజ్ఞానం అంటే ఏంటి? నాకన్నా గొప్పవాడు ఎవరు లేరు అనేటటువంటి అహంకారి. అకుంఠితమైన విశ్వాసం ఉన్నవారికి సద్గురు లభిస్తాడు. ఇంకొక ఆలోచన లేదు నాకు. ఒక ఊరు ఎక్కడికో వెళ్ళాలంటే ఎన్ని రకాల ఆలోచనలు చేస్తాం మనం. తెలియని ప్రాంతానికి వెళ్తున్నప్పుడు అక్కడ పరిస్థితులు, అక్కడ వాతావరణం, అక్కడ కావాల్సిన వస్తువులు, ఎలా ప్రయాణం చేయాలి అని ఎంతోమందిని మనం ప్రశ్నించి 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 చివరికి ప్రయాణం అవుతాం. అలానే ఒక సద్గురును పొందాలన్నా కూడా నువ్వు ఎన్నో ఎందరినో ఆశ్రయించాలి. ఎందుకని? బ్రహ్మజ్ఞానం కావాలి కాబట్టి నీకు అకుంఠితమైన విశ్వాసం ఉండాలి.
గురు గురుకృప లేకుండా బ్రహ్మజ్ఞానం రాదు. గురువు కృప ఉండాలి, ఆ విశ్వాసం నీ నీకు ఉండాలి ఆయన మీద. అప్పుడు ఆయన ఉపనిషత్తుల సారం ఏదుందో ఈ మొత్తం కూడా నీకు చెప్తాడు. గురువుని గురువు చెప్పేదేంటి? ఒకే ఒక్కటి, భగవంతుడు అనేవాడు నువ్వే, నీకన్య అన్య అన్యమైన వాది లేదు అని చెప్తాడు. నీవే భగవంతుడని ఎవరు చెప్పగలరు? చూడండి, ఇంతమంది చెప్తున్నారు ఇప్పుడు దేవుడు అక్కడున్నాడు ఇక్కడ అని చెప్తున్నాడు. అందువల్ల నీవే భగవంతుడివి, నువ్వు దాన్ని వెతకా వెతకాల్సిన పని లేదు అని చెప్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.